రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి చాలామంది వలసలు వెళ్తున్నారు. వలసలు వెళ్ళిన లేక మొండి చేయి కూడా వచ్చింది కొంతమందికి. మరికొంతమంది ఏం చేయాలో అర్థం కాక పాలుపోని పరిస్థితి, అంటే అయోమయంలో ఉన్న పరిస్థితి కూడా మారుతున్నది. సరే, బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీకి వెళ్తున్నారు. సరే, పొద్దుగాల బీజేపీ జాతీయ స్థాయిలో అధికారంలోకి వస్తుంది. గతంలో తెలంగాణ యావత్తు భారతదేశ వ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాలలో బీజేపీ రావాలనే ప్రభంజనంతో ఏక్నాథ్ షిండే రూపంలో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. హిమాచల్ ప్రదేశ్, ఆ తర్వాత ఉన్నదేంది కర్ణాటక, ఆ తర్వాత ఏం జరుగుతుంది తెలంగాణనే కదా. ఆఖరికి కర్ణాటకకు సంబంధించిన డీకే శివకుమారే పార్టీ మారడానికి సిద్ధమైనప్పుడు తెలంగాణలో ఉన్న రేవంత్ రెడ్డి బీజేపీలోకి బోర్డన్న గ్యారెంటీ ఏంది? భారతీయ జనతా పార్టీ అనేది ఇప్పుడు ప్రభంజనం. యావత్తు దేశవ్యాప్తంగా కూడా ముక్తకంఠంతో ఒకే నినాదం, మోదీ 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 మోదీ, ఇంకా వేరే ముచ్చట లేదు. సో ఇలాంటి పరిస్థితులలో తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఏం భరోసా ఉన్నదని చాలామంది నేతలు కూడా పార్టీకి సంబంధించి జరుగుతున్న విషయం చూసాం. చాలామంది నేతలు ఏంది అంటే యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ కేసీఆర్ ప్రభంజనం, కేసీఆర్ ప్రజా ఆకర్షణ కనిపించలేదా? లేకపోతే ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన రాష్ట్రానికి సంబంధించిన మాజీ అధ్యక్షుడిగా ఉన్న లక్ష్మణ్, ప్రస్తుత అంత తర్వాత ఎవరు బండి సంజయ్, ఆ తర్వాత కిషన్ రెడ్డి, వీళ్ళకి సంబంధించిన ప్రజాదరణ కనిపించలేదా? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి, అంతకుముందు పొన్నాల లక్ష్మయ్య, మళ్ళీ మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి, వీళ్ళ యొక్క ప్రజాదరణ కనిపించలేదా? తెలంగాణ ప్రజలు భారతదేశంలో ఉన్న వాళ్ళందరిది కూడా ఎందుకు ప్రజాదరణ అనేది ఇతర రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులను చూస్తున్నారు? ఒకసారి మీరు ఆలోచించండి. మొత్తానికి ఇక్కడ జరిగే విషయం ఒకటే, ఇక్కడ కొందరు డిఫెన్స్లో పార్టీని పడేస్తే మరికొందరు పార్టీని ఏ విధంగా పైకి తీసుకురావాలని ఇంకొకరు అనుకుంటారు. సో ఇక్కడ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీలో ఒక అలజడి అయితే ఉన్నది. ఆ అలజడికి సంబంధించి కల్వకుంట్ల చంద్రశేఖరరావు లేదా కల్వకుంట్ల తారక రామారావు లేకపోతే తన్నీరు హరీష్ రావు, వీళ్ళు ముగ్గురు కలిసి ఆ పార్టీకి ఒక శస్త్రచికిత్స చేయాలి. అందులో ఏంది అంటే కొంతమంది వ్యక్తులకు సంబంధించి కొంతమందిని పార్టీ మారినా ఏదైనా కూడా జెండా వచ్చేటువంటి ఆ పార్టీలో ఉంచుర్రి, జెండాను వద్దనుకున్న వాళ్ళను పార్టీ నుంచి సాగనంపుర్రి ఒకటి. లేకపోతే ఆ పార్టీ వ్యతిరేకత డిఫెన్స్లో పడి ఇగో ఇలాంటి పరిస్థితి ఏదో ఒక రోజు వచ్చే ప్రమాదం కూడా ఏర్పడుతుంది ఒకటి. ఇక మరొకటి ఏంటంటే ఇప్పటి వరకు పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణలో 100 రోజుల పరిపాలనను చూసి రేవంత్ రెడ్డి ఓటే అన్నాడు. 100 రోజుల పరిపాలన ఎట్లున్నది అనేది తెలంగాణ ప్రజలకు తెలుసు. ఇక భారతీయ జనతా పార్టీ యావత్తు దేశవ్యాప్తంగా కూడా ఒక ప్రభంజనంలా మోదీ ఆకర్షణతో ఓన్లీ మోడీ నామస్మరణతో మాత్రమే వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకటే అంశం కనబడుతుంది, బీఆర్ఎస్లో లుకలుకలు ఉన్నది వాస్తవమే. అందుకే బీఆర్ఎస్ పార్టీకి శస్త్రచికిత్స చేయాలి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏం జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరూ కూడా గమనించండి. ఆ పార్టీ పూర్వపరాలు, ఒక పార్టీ ఓడిపోయిన తర్వాత అది విపక్షంలో నిలబడేలా కూడా అందరం సపోర్ట్ చేయాలి. ఎందుకు అంటే అధికారంలో ఉన్నప్పుడు ప్రజలను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా విపక్షంలో ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్రజల కోసం పోరాటం చేయాల్సిన బాధ్యత విపక్ష పార్టీ మీద ఉంటుంది. సో ఆ విపక్ష పార్టీలో జరుగుతున్న చర్చ ఇప్పటి వరకు ఒక్కొక్కరుగా కూడా అసమ్మతి, ఇంకొందరు అసంతృప్తి, ఇంకొందరు పూర్తి స్థాయిలో కూడా ఆ పార్టీని హేళన చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో